హలో హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజులు అవుతుంది లాంగ్ వీడియోస్ పెట్టక, షార్ట్స్ అయితే అప్పుడప్పుడు పెడుతున్నాను. లాంగ్ వీడియోస్ పెట్టక వన్ మంత్ పైనే అవుతుందండి. సరిగ్గా అప్లోడ్ అవ్వట్లేదండి. ఇది ఫుల్ స్టోరేజ్ ఫుల్ అవ్వడము, ఫోన్ అలా చేస్తుంది, ఫోన్ స్టోరేజ్ ఫుల్ అయ్యి అప్లోడ్ అవ్వడం కష్టం అవుతుంది. అందుకనేసి చిన్న వీడియో అయితే అప్లోడ్ చేద్దాం అనేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇక్కడ వచ్చేసి తోటకైతే వెళ్ళాను అనమాట. మిర్చి తోటకి వెళ్ళాను. చిన్న సేన్ అని చెప్పాను కదా, ఇంటి దగ్గరే ఉంది, కొంచెం దూరంలోనే, ఇంటికి కొంచెం దగ్గరలోనే ఉందనమాట. ఇదైతే ఇక్కడ మీకు మిర్చి తోట అయితే చూపించలేకు, కాకపోతే ఇక్కడ చూడండి, ఇక్కడ బీరకాయలు, తర్వాత వచ్చేసి సొరకాయలు, అన్ని చెట్లు చాలా బాగా ఉన్నాయండి. బీరతీగ, సొరతీగ, తర్వాత వచ్చేసి గుమ్మడికాయ, సొరకాయ చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా బాగుందండి. గుమ్మడికాయ పాత కూడా ఉందండి, గుమ్మడి తీగ. ఇప్పుడైతే గుమ్మడికాయలు చాలా బాగా వచ్చాయండి. మీకు ఇవన్నీ గుమ్మడికాయ అయితే చూపించలేకపోతున్నాను అనమాట. ఎల్లో కలర్ పువ్వు చూపించాను కదండి పూత, అది గుమ్మడి పూత అండి. ఇవి నేత బీరకాయలు, తర్వాత బీరకాయలు, చిక్కుడుకాయలు, తర్వాత అనపగింజలు, తర్వాత వచ్చేసి సారీ అనపగింజలు అంటున్నాను, ఇవి అలసంద గింజలు, అలసందలు పెట్టాం కదా. అన్నీ చాలా చక్కగా వచ్చాయండి, బాగా వచ్చాయి. అన్నీ హార్వెస్ట్ చేశానన్నమాట. మీకు వెజిటేబుల్స్ అయితే హార్వెస్ట్ చేసినవి చూపించలేదన్ను. బీరకాయ తీగ అన్నీ చాలా చక్కగా ఉన్నాయండి. ఎప్పట్లాగానే ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఈ చిన్న వీడియో ఫుల్ లాంగ్ చిన్న వీడియోనే కదా, ఫుల్ ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూస్తారనేసి అయితే అనుకుంటున్నాను. బెండకాయ చెట్లు, తర్వాత ముటిక్కాయలు అనమాట, చిక్కుడుకాయ చాలానే ఉన్నాయండి. గోంగూర, తర్వాత పాలకూర అన్నీ పెట్టామన్నమాట. చాలా బాగుందండి. అలసంద గింజలు తింటే చాలా మంచిదండి. అలసందకాయలు చిన్నప్పుడు భలే తినేవాళ్ళమండి. అలసందకాయలు ఉడకబెట్టేసుకుని చాలా బాగుంటాయి. Please like, share.